అంటే రోడ్డు మీదే కాకుండా గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా కబ్జా ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా!
ఆ డీటెయిల్స్ మాకు తెలియదండి. మరి గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఎక్కడేదో తెలియదు.
హ్మ్.
మేము పదిహేను ఏళ్ళ క్రితం ఇక్కడ ఫ్లాట్లు కొనుక్కున్నాము.
హ్మ్.
అది కొనుక్కునేపాటికి ఆ లేఅవుట్ ఉంది. నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నాను. ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్ ఏదన్నా ఉంటే చేయొచ్చు, నో ప్రాబ్లం. తెలియదు మాకు యాక్చువల్గా.
అంటే గత ఇరవై సంవత్సరాలు
అయితే మేము గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉందా, అందులో ఎవరన్నా కట్టారా, ఆ డీటెయిల్స్లోకి వెళ్ళలేదు.
హ్మ్.
ఓన్లీ రోడ్డు గురించి అడిగాం తప్ప, ఓన్లీ రోడ్డు పాసేజ్ ఏదైతే ఉందో ఈ మెట్రో వరకు ఉన్న కనెక్టివిటీ, ఆ కనెక్టివిటీకి ఒకసారి పోతే దాన్ని మళ్ళీ వేయటం ఎవరికైనా కష్టమని అది పోకుండా కాపాడుకోవడానికి మా ప్రయత్నం మేము చేసాము. దానికి గవర్నమెంట్ మున్సిపల్ కమిషనర్ కానీ, మున్సిపల్ ఆఫీస్లో వాళ్ళు కానీ, హైదరాబాద్ కానీ సహకరించారు. అది పర్మనెంట్ స్ట్రక్చర్స్ లేకుండా ఉన్న స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో, రోడ్డు ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అయ్యే క్లియర్ చేయమని అడిగాము. మాకు తెలిసినంత వరకు అయ్యే క్లియర్ చేశారని అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు హైడ్రా కూడా ఒకటి రెండు రోజులు కంప్లైంట్ ఇవ్వంగానే వచ్చి కూల్చేస్తున్నారు. అలాగే ఇటు సైడ్ ఉన్న వాళ్ళు లంచాలు ఇచ్చారు అని చెప్పేసి మాటలు వినపడుతున్నాయి కదా!
మేము ఎక్కడ మా దగ్గర అంత డబ్బులు లేవండి. కోర్టుకు స్టే వెళ్తానికి, వాటికి డబ్బులు ఖర్చు పెడతానికి మేము కాలనీలో కలెక్ట్ చేయలేకపోయాము. మేము ఉన్న డబ్బులతో ఏదో ఈఎంఐలు కట్టుకుంటా, ట్యాక్సులు కట్టుకుంటా సర్వైవెన్స్కే సరిపోతుంది మాకు.
హ్మ్.
మా కాలనీలో చిన్న చిన్న డెవలప్మెంట్లకే మేము ఫండ్ పోగు చేయలేక ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్.
లంచా ఇచ్చేంత కెపాసిటీ లేదండి. అంత దుర్మార్గం చేయాలనే ఆలోచన కూడా మేము ఎన్ని మీటింగ్ పెట్టుకున్నా దుర్మార్గం చేయాలనే ఆలోచన ఎక్కడా ఎవరో ఎవరూ రేజ్ చేయలేదు అసలు.
సరే, మీరు కంప్లైంట్ ఇచ్చారు. అంటే మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఓకే, కాదనట్లేదు. మరి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు వస్తువులు తీసుకునే వరకైనా టైం ఇవ్వండి అని అడగొచ్చు కదా మీరు.
బట్ హైడ్రా మున్సిపల్ కమిషనర్ కానీ, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కానీ ఐదారు సార్లు విజిట్ చేశారండి నాకు తెలిసినంత వరకు.
హ్మ్.
చేసి వాళ్ళని చాలా కన్విన్స్ చేశారు, చెప్పారు. రాజకీయ నాయకులు కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడారు, కన్విన్సింగ్గా మాట్లాడారు.
అంటే ఎవరు రాలేదంటే ఒక్కళ్ళు కూడా రాలేదు అని.
వచ్చారండి, వచ్చారు, పేర్లు అప్రస్తుతం ఇప్పుడు వచ్చారు. వచ్చి రోడ్డు వరకు రోడ్డు వెళ్ళేటట్టు ఉండాలి కదమ్మా అని వాళ్ళతో కూడా మాట్లాడారు. వాళ్ళు చాలా రకాలుగా వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళకు ఉండొచ్చు.
అంటే మేయర్ గాని, కార్పొరేటర్ గాని వాళ్ళు వచ్చారా?
మేయరు కార్పొరేటర్లో మా మేయరు కార్పొరేటర్ ఒక్కలేనండి.
హ్మ్.
వాళ్ళు ఎందుకు రాలేదని మాకు తెలియదు. వాళ్ళకి చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాం మేము.
హ్మ్.
ఇచ్చినప్పుడు వాళ్ళు స్పందించలేదు. వాళ్ళు ఏంటంటే మినిమం కూడా పట్టించుకోలేదు అనేది నా అభిప్రాయం. మరి బిహైండ్ ఏముందో నాకు తెలియదు.
అంటే మీరు ప్రజ ప్రజలు అడిగి రాజకీయ నాయకులను ఓట్ బ్యాంకుని చూడరండి. ఇలా వెనకాల ఉన్న బ్యాగులనే కదా చూసేది కూడా.
వెనక అంత బ్యాగులు ఇచ్చే కెపాసిటీ మాకు లేదండి.
హ్మ్.
అందులో నిజాంపేట మున్సిపాలిటీలో రాజకీయ నాయకులకి, ఆఫీసర్లకి బ్యాగులు ఇచ్చే కెపాసిటీ కాలనీలో ఎవరు లేదు. ఎవరు సొంత పనులకే ఇచ్చుకోలేని కెపాసిటీ.
హ్మ్.
ఇక్కడ ఏమన్నా బిల్డర్లు వాళ్ళు ఇప్పుడు లేరండి, అందరూ మేము నివాసితులమే. బిల్డర్లు, ల్యాండ్ లార్డ్లు ఇటువంటి వాళ్ళు ఏమన్నా ఉంటే ఇవ్వగలరేమో కానీ లేఅవుట్లు వేసిన తర్వాత, బిల్డింగ్లు కట్టిన తర్వాత, మాకు అమ్మేసిన తర్వాత వాళ్ళు ఎవరో లేరు ఇక్కడ.
హ్మ్.
మేము ఫెసిలిటీస్ కోసం మినిమం ఫెసిలిటీస్తో బ్రతకట బ్రతకటానికి మేము లేచితే ఆఫీసులకి వెళ్ళిపోతాం. పిల్లలు స్కూల్కి వెళ్తే వాళ్ళు తీసుకొచ్చి దింపేటట్టు ఉండాలి. ఎక్కడికి వెళ్ళి మేము తీసుకురాం కదండి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలామంది ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు. మినిమం ఆ స్కూల్ బస్సులు, వాటర్ ట్యాంకర్లు ఈ తిరగటానికి రోడ్డు క్లోజ్ అవ్వకుండా ఉండటం కోసమే మేము ఏ ప్రయత్నం చేసినా దానికోసమే చేసాము. అది కూడా చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే చేసాము. ఎవరిని ఎప్పుడూ ఒక మాట అనలేదు. ఎవరి మీద దాడి చేయటం కానీ లేకపోతే ప్రవోక్ చేయటం కానీ ఇటువంటివి కూడా ఎప్పుడూ అనలేదండి మేము. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఫేషియన్స్గానే. ఇంకా మా కాలనీ వాసులు మనకి ఇదంతా అవసరమా, వేరే చోట ఫ్లాట్ కొనుక్కుని వెళ్ళిపోదాం, అయితే కొంత లాస్ అయితే అవుద్ది అని ఆలోచించారు కొంతమంది ఈ చుట్టుపక్కల. అంటే అంత ఆలోచనకి వెళ్ళిపోయారు అనమాట. ఆ రోడ్డు క్లోజ్ అయిపోద్దాము, క్లోజ్ అయిపోతే మనం ఎట్టా ఇక్కడ ఫ్యూచర్లో అనే ఆలోచనకి వెళ్ళారు. దాని గురించి ఇబ్బంది పడి రోడ్డు ఒకటే అడిగామండి మేము, ఏం అడగలా. రోడ్డు శుభ్రంగా వెహికల్స్ వెళ్తానికి రావటానికి రోడ్డు కోసం ప్రయత్నించాను తప్ప దానికి మా కాలనీ లీడ్ తీసుకుంది. చుట్టుపక్కల కాలనీ వాళ్ళు కూడా మా ప్రెసిడెంట్ని, మా కాలనీ ప్రెసిడెంట్ని మేము చుట్టుపక్కల కాలనీ వాళ్ళు ఆ చిరంజీవి గారిని కాలనీ ప్రెసిడెంట్గా ఎన్నుకుని ఆయన కొంచెం ఎంకరేజ్ చేసి ఆయన కొంచెం బతిమాలి మీరు తిరిగితే నా ఉద్ది పని, కొంచెం ఓపిక చేసుకోండి అంటే ఆయన ఫ్రంట్ లైన్లో ఉన్నాడు. కానీ మేము అందరికీ ఆయన బిహైండ్ ఉన్నాం. ఆయన బాధ్యుడైతే మేమందరం కూడా బాధ్యుడమే.
అంటే మీరు ఇచ్చిన కంప్లైంట్ వల్ల, హైడ్రా మీకు చూపించిన న్యాయం వల్ల ఒక పాప స్కూల్ అంటే కొంతమంది స్కూల్కి పోని పరిస్థితి కనపడుతుంది, వాళ్ళు తినడానికి కూడా లేని పరిస్థితి కనపడుతుంది. మరి వాళ్ళకి ఏమైనా సాయం చేసే ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటారా? లేదు అంటే వాళ్ళ కర్మే అంటారా?
అంటే అంత అంత పరిస్థితి వచ్చిందంటారు వాళ్ళకి. లోపల లోపల ఉన్నాయి కదండి రూములు.
అంటే స్కూలు పుస్తకాలు అవన్నీ రేకుల కింద పడిపోయినాయి, తీసుకునే పరిస్థితి కూడా లేదు, గోడలన్నీ పడిపోయినాయి అంటున్నారు.
రియల్గా రియల్గా అంత పరిస్థితి వస్తే స్కూల్ పిల్లలకి బుక్స్ అయ్యే వరకు అయితే మేము కొనిచ్చగలమండి. ఆ ఫెసిలిటీస్ ఏదైతే ఉందో మేము అందరం కలెక్ట్ చేసుకుని అవి మాకు మినిమంగానే ఉన్నాయి. మేము స్కూల్ పిల్లలకి బుక్స్ కానీ స్కూల్ పిల్లలకి హెల్ప్ చేయడానికి అయితే మేము రెడీ, ఆ హెల్ప్ చేయగలం మేము.
ఓకే. ప్రతిసారి కూడా మేము ఫంక్షన్కి వెళ్ళి నువ్వు పెళ్ళికి వెళ్ళి నువ్వు కారణాలు చెప్తున్నారంటారు కదా, మరి మా అన్యాయం కదా.
అదే సార్, నేను ఒక మాటలో చెప్పా కదా, వాళ్ళు స్పందించలేదు, వాళ్ళ దగ్గర నుంచి మాకు సరైన స్పందన లేకే మేము కోర్టుకు వెళ్ళాల్సి వచ్చిందండి. కోర్టుకు వెళ్ళినప్పుడు మా వాల్యుబుల్ టైం మేము ఆఫీస్కి వెళ్ళకపోతే మా ఇబ్బందులు మాకు ఉన్నాయి. మాలో కొంతమంది కోర్టుల చుట్టూ తిరిగారు ఆ స్టే ఆర్డర్ అయితే అవటానికి. కొంత ఖర్చు అయింది మా అసోసియేషన్ తరఫున, సరౌండింగ్ అసోసియేషన్ వాళ్ళ సపోర్ట్తో వాళ్ళ దగ్గర కూడా మనీ తీసుకుని కోర్టు ఖర్చులకి, మనీ అంటే లంచాలకు కాదండి, కోర్టు ఖర్చుల కోసం మేము స్పెండ్ చేయడం జరిగింది.
ఓకే.
కోర్టుకి మినిమం ఖర్చులు అవుతాయి కదండి, లాయర్ ఫీజులు ఖర్చులు అవుతాయి, దానికి స్పెండ్ చేయడం జరిగింది.
అంటే కోర్టు ఖర్చులే కాకుండా అధికారులకు కూడా ఇచ్చారు అని వార్తలు ఉన్నాయి.
కానీ అధికారులు
అంటే కోర్టు ఖర్చులకే కాకుండా అధికారులకు కూడా ఇచ్చారు అని వార్తలు ఉన్నాయి.
అధికారులకి మేము లంచం ఇచ్చే కెపాసిటీ లేదండి. అసలు బ్రైబ్ మేము లంచం ఇచ్చేటట్టు ఉంటే కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వెళ్తామండి, పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తాము, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్తే ఆయనతో ఒక్కొక్కసారి ఆయన ఆయన కొంచెం
అంటే ఈ మధ్యకాలంలో అదే గవర్నమెంట్ ఆఫీసులో ఫైల్స్ కదలంటే ఫైల్స్ కింద కాగితాలు చేరాల్సి ఉంది.
ఏదైనా మా సొంత పనికి మేము లంచం ఇచ్చుకునే కెపాసిటీలో లేవండి. అవ్వాలనుకుంటే పక్కన రోడ్డు కోసం అవసరమైతే ఇక్కడ ఫ్లాట్ అమ్ముకుని వేరే చోట కొనుక్కుందామా అని ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మా కాలనీ వాసులు కొంతమంది లంచాలు ఇచ్చేంత కెపాసిటీ అంత ఆలోచన లేదు.
ఉమ్.
లంచాలు ఇచ్చి చేపించుకోవాలనే ఆలోచన ఇన్ని ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము మీటింగ్లో కానీ, పక్క కాలనీ వాళ్ళతో మీటింగ్లో కానీ, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో బ్రైబు ఆఫర్ చేస్తే పని వద్దాము అనే ఆలోచన లేదండి.
ఉమ్.
అంటే ఏంటంటే ఇప్పుడు ఒక రికార్డ్ బిల్డప్ చేసుకుంటే వెళ్తే ఏదో టైంకి రోడ్డు అనేది ఇట్లా ఉంటుంది, దీన్ని కాపాడుకోగలమని న్యాయబద్ధంగా ఏదైతే చట్టబద్ధంగా ఉన్నాయో కోర్టు ద్వారా కానీ కలెక్టర్ దగ్గర ఇచ్చిన ఇవి కానీ ఇవన్నీ దాచుకున్నాం మేము. ఈ ఎక్నాలజ్మెంట్లు అన్నీ పెట్టుకుని వీటితో న్యాయ పోరాటం చేస్తున్నాం. కానీ ఎప్పుడూ ఎక్కడ వాళ్ళని ఒక మాట అనలేదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు మేము. వాళ్ళు రోడ్డు మీద కుర్చీ ఉన్న ఇట్లా తీసి ఇట్లా కారు కారు కానీ బైక్ కానీ వస్తుంటే అది ఆపి వాళ్ళు తీసే వరకు వెయిట్ చేశారు. కానీ ఎప్పుడూ ఎవరిని ఒక మాట అనలేదండి. ఆ సందర్భాలు ఏమన్నా ఉంటే చెప్పినా
ఉమ్. అంటే అట్లాంటి చిన్న చిన్న సందర్భాలను కక్షగా పెట్టుకొని వాళ్ళ మీద ఆ.
అది లేదండి, లేదు. ఏమన్నా కావాలంటే వాళ్ళకి మేము చిన్న చిన్న హెల్ప్ మేము చేయగలిగిన వరకు చేస్తాం. కానీ ఓన్లీ ఒక్క అడిగేది ఏంటంటేనండి, రోడ్డు వరకు రోడ్డు క్లియర్గా ఉండాలని, ట్రాఫిక్ సమస్యలు ఎవరికి రాకుండా ఉండాలని, పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే బస్సులు రావాలి, మినిమం వాటర్ ఫెసిలిటీ మాకు గవర్నమెంట్ సప్లై చేసే పైప్ లైన్ వాటర్ ఏదైతే ఉందో అది సరిపోవట్లేదు.
ఉమ్. ఉమ్.
వాటర్ ట్యాంకర్లు తెప్పించుకోవాల్సి వస్తుంది. వాటర్ ట్యాంకర్లు అటు నుంచే రావాలండి, హైదర్ నగర్ నుంచి వస్తాయి. ఆ వాటర్ ట్యాంకర్లు వచ్చే ఫెసిలిటీ లేకపోతే మేజర్గా బతకడానికి ఇబ్బంది పడతాం.